నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, welcome welcome grand welcome. Super good Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను
చాలా బాగుంటారు మీరు. మన ప్రేక్షకులే, మేమే బాగాలేమన్నా. అరే గోల్డెన్ టైం స్టార్ట్ అనండి, అనండి, వినండి, కనండి, అనిపించండి. చెప్పండి సూపర్ కోడ్ గారు.
బాబా. నెంబర్ పదో తారీఖున పెళ్ళి అయితే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
వాళ్ళు ఏమనుకుంటారంటే, మీరు ఎప్పుడు మా గురించి అడుగుతారు, మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారని వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళు ఏం అడగలేదు,
నేను అడుగుతున్నానా?
మీరే అడుగుతున్నారు.
అవును, మీరు ఎప్పుడు చేసుకుంటారు?
చేసుకుంటా.
చేసుకుంటారా? ఎప్పుడు చేసుకుంటారమ్మా? ఎప్పుడు చేసుకోవాల్సిన పని అప్పుడే చేసుకోవాలి కదా వాళ్ళు కూడా అంటున్నారు. సరే, పదవ తారీఖు పెళ్ళి అయితే మామూలుగా ఉండదు.
బాగుంటుందా?
Super blockbuster back buster అని పాట వేసుకోవాలి.
ఓకే.
మంచిగా ఉంటుంది, సప్పట్లు కొట్టు
ఎప్పుడో ఒకటో తారీఖున బాగుంది అన్నారు, మళ్ళీ పదో తారీఖున బాగుంది అన్నారు, అంతే.
అంతే. మధ్యలో అంతా దబడి దబడే, మధ్యలో అంతా దబడి దబడే, అంతేగా అంతేగా.
మధ్యలో అంతా రివర్స్ రకరకాలు చెప్పారు. ఇంకా
సో పదవ తారీఖులో పెళ్లి చేసుకున్న వాళ్ళ గురించి ఒక్కసారి మనము నెమరేసుకోవాలి.
చూద్దాం.
ఆల్రెడీ చెప్పాను, మళ్ళొకసారి.
ఎస్ ఎస్
ప్రిన్స్ మహేష్ బాబు అందగాడు, మామూలు అందగాడు కాదు, కానీ ఎండలు తిరిగాడట. ఆయనే చెప్పాడు, ఎండలు తిరిగాడట, ఎప్పుడు గొడుగు పట్టుకుంటారు ఆయన వెనుక. సో పదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఐదు, ఇది ఏడు, ఇది పన్నెండు, మొత్తం కూలితే పంతొమ్మిది.
ఐదు.
One by one super code. వా సూపర్ ఇచ్చి ఆల్రెడీ ఇచ్చి ఆయన గోల్డెన్ స్పూన్తో పుట్టాడు, ఇంకేముంది. కానీ వాళ్ళ అబ్బాయి కూడా హెల్త్ ప్రాబ్లం వస్తాయి, డబ్బులు ఉండడం వల్ల మేము బతికించామని చెప్తుంటారు నమ్రతా శిరోద్కర్ అండ్ మహేష్ బాబు గారు. అది నిజం కాదు, డబ్బున్న వాళ్ళందరూ బతకరు, అదృష్టం ఉండాలి. ఈ సూపర్ కోడ్ వల్ల వాళ్ళ బాబు బతికారు అని చెప్తున్నాను నేను. సూపర్ కోడ్ వల్ల వాళ్ళ బాబు బతికారు, అది ముఖ్యం. పదవ తారీఖులో మహేష్ బాబు జరిగింది, ఎట్లుంది? మామూలుగా లేదా?
సూపర్, బ్యూటిఫుల్ కపుల్ వాళ్ళిద్దరు.
శ్రీమంతుడు, మహర్షి సినిమాలు ఎట్లున్నాయి చూడండి. భరతనే నేను, సరిలేరు నాకెవ్వడు, గుంటూరు కారము, ఏవో ఉన్నాయి ఇంకా, చాలా బాగుంటాయి సినిమాలు కూడా అట్లా. అదేవిధంగా పదవ తారీఖులో మనకు జరిగింది ఎవరిది? మనకు పదవ తారీఖు జరిగింది. పదవ తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సుధామూర్తి గారు. ఇది కూడా one nine one super code, ప్రపంచంలోనే మూడో నాలుగో స్థానంలో ఉంది ఇన్ఫోసిస్.
అవును.
మరి సుధామూర్తి గారు వాళ్ళ కూతురు అంకితామూర్తి గారు భారతదేశం కాదు, లండన్ లండన్ యొక్క యువరాణి ఆస్తులు మించిపోయిందట. మరి ఎట్లుండదు, వాళ్ళు పదివేల రూపాయలతో మొదలైంది వాళ్ళ జీవితం. చూడండి ఇప్పుడు వేల కోట్లు. మళ్ళీ వాళ్ళ అల్లుడు ఐదు సంవత్సరాలు ఎవరైతే సూ రవి అస్తమించని సామ్రాజ్యాన్ని ప్రపంచంలో సాధించిన లండన్కే ప్రధానమంత్రిగా పరిపాలించాడు ఐదు సంవత్సరాలు, మామూలుగా ఉండదు. గట్లుంటాయి సూపర్ కోడ్లు అనేది. అలానే మనకు పదవ తారీఖు మే నెల పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, మూడు సార్లు సీఎం, మూడు సార్లు పిఎం, హ్యాట్రిక్ శ్రీ నరేంద్ర మోడీ గారు గౌరవ ప్రధాని. వాళ్ళది కూడా వన్ నైన్ త్రీ. వాళ్ళు కలిసి లేకపోవచ్చు, కానీ ఈ పదవ తారీఖు ఆయన కలిసి వచ్చింది. అర్థమైందా? అది లెక్క గిట్ల ఉంటుంది మరి. సో అదేవిధంగా మనకు పదవ తారీఖు సెప్టెంబరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా రెండు ఎకరాల ల్యాండ్ ఏదో అన్నారు, కానీ చిత్తూరులో ఏమో, కానీ ఈ మ్యారేజ్ తర్వాత ఆయన జీవితంలో చాలా మిరాకిల్ జరిగినాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన సీఎం అయ్యారు, తెలుసు కదా. అప్పటి నుంచి సునాయాసంగా నాలుగు సార్లు ఇప్పుడు సీఎం ఆయన, డెబ్బై మూడు సంవత్సరాలు ఇంకా పరుగులు ఎడుతున్నాడు. అర్థమైందా? అంటే నరేంద్ర మోడీ సార్ కన్నా కొంచెం ముందే పుట్టాడు, ఏప్రిల్ నెలలో పుట్టాడు కదా పంతొమ్మిది వందల యాభై. మరి నైంటీ ఫైవ్లో సీఎం అయినారు చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల ఒకటిలో సీఎం అయ్యారు నరేంద్ర మోడీ సార్ గారు. అంటే సీఎం ఎప్పుడయ్యారు చూడండి, ఈయన నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే అయ్యాడు, అంటే దాదాపుగా ఆరు సంవత్సరాల ముందే. చూసారా? అట్లా ఇది వన్ బై టూ టూ రావడం వల్ల ఆయనకి అప్పుడప్పుడు ప్రతిపక్షంలో రావడం జరుగుతుంది. అలా పదవ తారీఖులో బోల్డ్ మందికి అయిందండి. సుమక్క తెలుసు కదా మీరు, యాంకర్ సుమక్క పదవ తారీఖే, రోజక్క పదవ తారీఖే, ఇంకెవరు ఎండమూరి వీరనాథ్ పదవ తారీఖే, తర్వాత మన జూనియర్ ఎన్టీఆర్ గారి బ్రదర్ కళ్యాణ్ రాము ఏదో ఉంది కదా, ఆయనది పదవ తారీఖే. అట్లా హరీష్ రావు కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, వీళ్ళంతా పదవ తారీఖే. ఇంకా ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉన్నారు పదవ తారీఖులో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు. అఖండ విజయాలు రావడానికి చాలా బాగుంటాయి. కానీ పదవ తారీఖు జరిగినంత మాత్రాన ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందని చెప్పినా కదా, ఆ పద అంటే వన్ వన్ బై వన్ వస్తే సూపర్ కోడ్ అంటారు. వన్ బై టూ వస్తే కొంచెం అప్ అండ్ డౌన్ జరుగుతాయి. వన్ బై త్రీ కూడా కొంచెం మంచిదే, ఇక్కడ వన్ బై త్రీ మంచిది కాంబినేషన్. కానీ వన్ బై ఫోర్ అంత మంచిది కాదు, ఈ ఫోర్ వల్ల మంచిది కాదు. వన్ బై ఫైవ్ ఈ ఫైవ్ వల్ల మంచిది కాదు. వన్ బై సిక్స్ కొంచెం మంచిది. వన్ బై సెవెన్ ఇది మంచిది కాదు. వన్ బై సెవెన్ బిల్గేట్స్ గారిది. సో వన్ బై సెవెన్ అనేది బిల్గేట్స్ గారిది, అక్కడ డైవర్స్ అయింది. వన్ బై ఎయిట్ రామోజీరావు గారిది, వాళ్ళ కొడుకు సుమన్ చనిపోయాడు. వన్ బై నైన్ అనోద్ కుంభలోనే ఏదో ఉంది క్రికెటర్, ఆయన నైన్. సో మొత్తం మీద అయితే one nine one, one nine three, one nine six ఇవి కొంచెం మంచివి, ఈ మిగతా అన్నీ మంచివి కావు. అట్లా చూసుకోండి. మీ మ్యారేజ్ డేట్ ఏంటిదో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎలా ఉన్నారు, అపర కుబేర్లు అయ్యారా, మీ కోడింగ్ ఏంటి, one nine one, one nine two, one nine three, one nine four, one nine five, five six, seven, eight, nine, ten comment చేయండి. కామెంట్ చేస్తే మీ లైఫ్లో ఏం జరుగుతుందో మీరు వివరాలు తీయండి. Thank you. ఈ నెల అంటే నెక్స్ట్ అక్టోబర్లో బెస్ట్ మ్యారేజ్ జరుగుతుంది కాబట్టి తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎవరైనా ఈ వీడియో ఎమ్మెల్యేలు, ఎంపీలు అంటే ఈ రెండు రాష్ట్రాల్లో ఓడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, నెక్స్ట్ రెండు వేల తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో గెలవాలనుకుంటే బెస్ట్ మ్యారేజ్ చేసుకోండి. మీ మ్యారేజ్ డేట్లో లోపాలు ఉన్నాయి కాబట్టి. Thank you. Happy Bharat, happy world.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరు అని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్ ఆదర్శంగా మారిపోయాను. ఏ ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు నలభై ముప్పై సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ సంపాదించా. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా పదవ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదే మనం ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ ఆరవ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.